అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జాము జల్లెడ పట్టేశానండి. అయితే ఇప్పుడు వేడి వేడి పాలతో కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పోసుకుంటూ, చల్లటి పాలతో కలపకూడదు, వేడి పాలతో కలుపుకోవాలి. చిక్కటి పాలతో కలుపుకోవాలండి. మంచిగా కలుపుకోవాలండి. ఉండలు స్మూత్గా రౌండ్గా మంచిగా వస్తాయి. మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయాలండి. కేజీ చక్కెర పోసుకోవాలండి. అందులో ఒక మీకు ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవచ్చు. అయితే రెండు గ్లాసుల వాటరు మరుగుతుంది. ఇందులో ఒక రెండు మూడు ఇలాంచీలు కొట్టి వేసేయాలండి. చక్కెర పాకము రెండు నిమిషాలు మరగాలండి. చక్కెర వేసి వాటర్ పోసిన తర్వాత మొత్తం కరిగిపోవాలండి. మొత్తం కరిగిపోయాక ఇలా అవుతుంది. ఇది ఆల్రెడీ మా అమ్మాయి పాకం రెడీ చేసేసిందండి. ఒక రెండు నిమిషాలు మరగాలి. కొంచెం నెయ్యి తీసుకోవాలండి. చిన్న చిన్న ఉండలుగా నెయ్యి కొంచెం చేతికి ఇలా రాసుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలుగా ఇలా చేసుకోవాలి. రౌండ్గా చేసుకోవాలండి.
ఇలా రౌండ్గా చేసుకోవాలి, లేదా పగుళ్ళు వస్తాయి. అందుకే నెయ్యి అద్దుకోవాలి. గులాబ్ జాములు మొత్తం చేసేసానండి. మొత్తం ముప్పై మూడు అయ్యాయండి. ఇప్పుడు ఇవి మంచి నూనెలో ఫ్రై చేస్తున్నానండి. ఫ్రీడమ్ ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. మంచిగా రెడ్గా కాల్చుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు గులాబ్ జాములు వేసేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి రెడ్ కలర్లో. మెల్లగా తిప్పుతూ ఉండాలండి. తీస్తున్నానండి. తీసి తీసేస్తున్నానండి. పక్కన ప్లేట్లు పెట్టుకోవాలి. డైరెక్ట్గా పాకంలో ఇప్పుడే వేయకూడదు, కొంచెం ఇవి చల్లబడాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. వేసుకోవాలండి, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మెల్లగా వేసుకోవాలండి. ఇట్లా కదిలియాలండి, మెల్లగా ఇలా ఇలా అనుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉంటే రౌండ్గా మంచిగా కాలుతాయండి. ఫ్రై అయ్యాయి చూడండి అండి. మళ్ళీ వేసుకోవాలండి. మెల్లగా కదిలియాలండి. ఇలాగా ఇలా ఇలా కదిలియాలి. రౌండ్గా మంచిగా కాలాలి. ఫ్రై చేసేసానండి గులాబ్ జాములు.
పాకము రెడీ అయిపోయింది కదండి. ఇందులో కొంచెం అంతా నెయ్యి వేసుకోవాలండి, బాగుంటుంది నెయ్యి. ఇందులో ఇప్పుడు గులాబ్ జామ్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న గులాబ్ జాములు వేసుకోవాలండి. ఒక పది నిమిషాలలో మంచిగా ఉబ్బుతాయండి ఇవి. గులాబ్ జామ్ చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా పనిచేస్తుందండి ఇది. దీని మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచేసేయాలండి. మళ్ళీ చూపిస్తాను ఎలా ఉన్నాయో. మూత పెట్టేస్తున్నాను. గులాబ్ జామ్ రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన గులాబ్ జామ్ స్వీట్ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుని తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా ఈ స్వీట్ చేసుకోవచ్చండి. మీ ఫ్రెండ్స్కి కూడా పంపించుకోండి. ఇలా చేసుకొని తినండి గులాబ్ జామ్ స్వీట్.